Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఇచ్చింది. అన్నా నేను మళ్ళీ మీరు తిరిగి వచ్చి మీ మరి కిందకి వచ్చే వరకు మీ జాడ నాకు దొరకలేదు. ఇన్ని రోజులు బట్టి తిరుక్కుంటూ తిరుక్కుంటూ మేము నీ జాడ జాడ పట్టుకుని మేము వస్తున్నావు అన్నది. అన్నా నీకెట్లా వాసిపోయిందంటే ఆ ఎడవాపల మర్రి కింద మరి నాయన దూపైతుంది, ఇంకా అత్తలేదు నా తమ్ముడా, నిన్ను తమ్ముడు నీళ్ళకేనాక నేను లేచి వరదపురి పట్టణం వాడలు పట్టుకోరు రాంగా ఏనుగు వచ్చింది నా మీద మల్లె పూల మాలేసింది. వరుసగా నేను నాకు ఇచ్చే రకం చేసి రాజ్యం వేలుకుంటా నేను ఇక్కడ ఉన్నాను. తమ్ముడా నువ్వు నీళ్ళు పట్టుకొచ్చి ఎటు లేనవు అంటే అన్నా నేను నీళ్ళు పట్టుకుని రాంగా ఆ నీ మర్రి కిందకి వచ్చే వరకు నీ జాడ నాకు దొరకలేదు. నువ్వు లేకపోయే వరకల్లా గొర్రెలు అక్కడ వారేసి ఆ అడివంత దీర్ఘంగా మునిమోతు వృక్షం కింద అడ్డం పడిపోయిన అడవిలా ఇత్తరాకుల పోషెట్టను తీసుకొచ్చి సాదుకున్నాడు, పెంచుకున్నాడు. నన్ను అటువంటి గంగావతుల రాజ్యం కండు వెండి చేసి ముత్యాల వరాల వ్యాపారానికి పోతే అక్కడ పౌడగా నన్ను కళ్యాణం చేసుకున్నా. మరి వానికి ఏమో అటకలగ్గం చేసిర్రు, నాకేమో సల్లగ్గం చేసిర్రు. వానికి కడుపంతా ఉడికింది. నేను రాంగ గంగల మీదకి వెళ్ళి రాంగ అటువంటి గంగల దుబ్బేసిండు. మా పౌడగా నేను తీసుకుపోయి వాళ్ళ ఇంటికాడ ఉంచుకున్నాడు. మరి కానాడు చూడు, నేను అదే గడ్డి కుప్పల జాక్కున్నందుకు నేనే గడ్డి దొంగలను పట్టుకొచ్చిర్రు అన్నా వరకల్లా. మరి కానాడు ఆ జవాన్ల మారు మారు దెబ్బలు కొట్టించిండు. మరి నాయన ఆ పిల్లగాడు ఎక్కడ వాయరా, ఆ పౌడగల్ని తీసుకొద్దాం రమ్మా అని చిత్రశీల మహారాజు వాడి విల్ల శాబంతి హంసకన్యను తోలుకొని అటువంటి అరబంతి మహారాజు భూపంతి మహారాజును తోలుకొని అదే కోమటోని ఇంటికి వచ్చే వరకల్లా కోమటోడు మీద చెయ్యకుండా అడవిల్లు ఏమో చేసింది. ఏ పోషెట్టి, నాకు పరుసు పిల్లగాంతో లగ్గం అయి నీ అసలు ముసలోడు నాకు మొగడై దొరికితే నేను గౌరీదేవి నోము నోముతానా, పన్నెండేళ్ల దాకా నోవాలి. అంత లోపల నా మీద ఇట్లా చేయేసినావు అనుకో, నువ్వు నన్ను ముట్టినావు అనుకో, సిరుసు వలిగి వెయ్యి ముక్కలవుతుంది నీది పన్నెండేళ్ల దాకా.
పన్నెండు ఏళ్ళ దాకా నాకు ఈడికి లగ్గమే ఇరవై ముప్పై ఏళ్ళు.
ఏమవుతుంది?
ఇక పన్నెండు ఏళ్ళ వరకు నా బ్యాటరీ బ్యాటరీ ఎత్తుకునేది ఎవరికైనా ఎత్తేసేది ఎవరికి.
మరి కానాడు గౌరీదేవి నోము నోముతాని మొదలు పెట్టింది. పొద్దున నోమిన బంగారు మాపురం మంచి పెడుతుంది, మాపురం నోమిన బంగారు పొద్దున మంచి పెడుతున్నది. పిల్లగాడు పూపంతి రాజు రాక ముందుకు ఏది ఉండదే ఎడకమల గుడిసె మళ్ళీ గుడిసె దక్కే దిక్కైంది. ఏయ్ ఓ రాత్రి ఆ పోషెట్టింటికి వచ్చి చేరవచ్చిన అందరూ అరే పోసిగా
ఎవర్రా పోసి అంటే నన్ను పోషెట్టి పోషెట్టి సారు, పోషెట్టి షేటు, పోషెట్టి షేకు, పోషెట్టి సావుకారి అంటారా?
సావుకారి నిన్ను
మిట్టపల్లి కాడే మిట్టపల్లి కాడే షేకు నేనే రా. నా పేరు చెప్తే మొత్తం షేక్ షేక్ కావాలి.
అమ్మని బతి పోసిగా ఎవరనుకున్నావురా? అరబంతి మహారాజు వచ్చిన చూడు, అరబంతి పూపంతి
ఎవర్రా? అరే నా ఇంటికి ఎంతోమంది వస్తారు పోతారా, పప్పుకు ఉప్పుకు ఎన్నో పనులకు వస్తారా.
రాజ్యానికి రాజు.
ఎవర్రా నన్ను మించినోడు మిట్టపల్లి కాడ కొద్దిగా ఈ మధ్యలో లేక తిప్పలై నాకు ఉన్నాయి రెండు బాటలు.
అరే కోటి నీ బాటలు వలగాలి ఏమనుకుంటారు?
ఎవరు అర్థమవుతుందా?
రెండు వాళ్ళు కొడతారు ఆయన.
ఎవరా
భూపంతి మహారాజు వచ్చిన తలుపు
భూపతి రాజా?
తలపతి మహారాజు భూపతి మహారాజు ఎవరు అనుకున్నావురా? ఇతరు అన్నదమ్ములు మా చెల్లె సేవంతి.
ఇదేమో పన్నెండేళ్ళ దాకా నన్ను ముట్టద్దని ఇది పెట్టింది, ఈడేమో ఇప్పుడు వచ్చాడు.
బాయ్.
ఏదిరా పౌడగన్ని ఏది?
ఇలాంటి కొడుకు అత్తే ఊరుకుంటారు.
కోటను చూసిండు వజ్రాల కడక మట్టిలో గొడగడు గొడగడు గోతలు పెట్టి కోతలు లంచ కొడుకు.
అద్ర దిబ్బ అద్ర తోలుకపోరు తోలుకపో.
ఏమన్నా అన్నారా నిన్ను? ఏమన్నా అన్నా?
ఇది వచ్చిన శుద్ధి కొడుక ఈత సాదాగా గుడ్డైంది నాకు. పారం పట్టుకుంటున్నా సంధిస్తలే కదా తోలుకపో మాట పోరి బతుకు పోరి. ఎవరి జంట అనుకున్నాడు పో, వచ్చే సరికాలం పడదు పోరి.
ప్రాణం తీస్తాను ఎవరు మహారాజు కనుక అన్నా ఎంతైనా కానీ నన్ను సాధిండు సవరించిండు, కొన్ని రోజుల పొద్దు నాకు అన్నం పెట్టి సాదుకుంటున్నాడు, అంతే ఎవరి పాపన వాడే పోతాడు అన్నాడు. పౌడగన్నెను తోలుకొని అదే వరదాపురి పట్టణం చేరవచ్చిర్రు. కాగల్ల సంసారం కాకుండా ఇప్పుడు తయారు చేసినట్టు చేసింది పాపగారి కలవాది ఎక్కడ వాయరా, కలవాది ప్రాణం తీసిన వాళ్ళం కావాలి అని ఇద్దరు అన్నదమ్ములు ఆడవిల్ల సేవంతి ఆ సేవంతి భర్త చిత్రశీల మహారాజును తోలుకొని హంసగన్న పౌడగన్న తోలుకొని ముగ్గురు జోడుగా గుర్రాలు వేసుకొని గుర్రానికి ఇద్దరు వారు బయలుదేరి ఆ చంద్రాశీల పట్టం రా దేవుడు. నందానందాన ముకుందానందాన ముగ్గురుగా పిల్లలేమో చంద్రశీల పట్టం చేరవతారా. రోజుల కచేరి కళ్ళ కన్న తండ్రి చూసినటువంటి చిన్నోడు భూపతి మహారాజు వాగిరి కాడ వాగుతున్నాడు. నిలిచిన కాడ నిలబెడుతున్న గురువు వజ్రాల కడుగు మట్టి తండ్రి ఎవరి తండ్రిరా ఎడగడ జ్యోతులు పెట్టి తండ్రి ప్రాణం తాని ఎప్పుడు వలుకుతున్నాడా అన్నగాడవరకంగా అడవిల్ల సేమంతి కళ్ళు చూసింది. అన్నా ఏది గుర్తులేదు ఏటివాడు మన తండ్రి, మన తల్లి చచ్చిపోతే మూడు గడియల పిల్లగల్ల చేత బట్టి సాధిండు సవరించిండు పెంచిండు పెద్ద చేసిండు. మరి అడవికి వెళ్ళిపోయినాడు పాపకార్యమున్నా ఏ మాయమచ్చల మరుగు మందులు పెట్టిందో మన తండ్రి మనకు కాకుండా అయిపోయిండు రా. మరి ఆనాడు పిల్లగల్ల చూసిండు కల తండ్రి కలకలకలకల కన్నీరు తీసిన పిల్లగల్ల మీద నాకు ఏ పాపం తెలియదు, కలవాతి మీద మన్నవాడా దాని కళ్యాణం చేసుకున్నాక నా కాగల్ల సంసారం కాకుండా అయిపోయినట్టు అయిపోయింది. అన్నవరే కానాడు ఎక్కడ పోతే కలవాతి చిన్న పోరగల్లప్పుడు కొంగు బట్టి గుంజురా సింగు బట్టి లాగురు అన్నవు. ఓరి ఏడవాయే కలవాతి, అని ఏడవాయే కలవాతి, అని కలవాతి మాలుకు ఇక కలవాతి ఉన్నారు కలి
కలవాది మాలకు చేరవస్తా ఉన్నారు. అడియే
ఇవాళ నేను కలికేది కావాలి ఎట్రా
దా
ఎవర్రో అడ్డమైన లంజ కొడుకులారా, ఆనంగోడ వస్తాడు కళ్యాణ్.
కలి
నాకు పేరు రాదా?
దా
నాకు పేరు రాదా? ఎవరో అడ్డమైన లంజ కొడుకులారా.
ఏం పేరు నీ పేరు?
ఏర్పాటు చేస్తే ఏ పేరే
మిట్టపల్లికి నేను వచ్చిన సుంది, నేను రాకముందు మిట్టల పెళ్లి మిట్టపల్లి కాడ మొత్తం గుడిసెలు కొట్టాడినే రోళ్ళ పట్టి దుబ్బ కొట్టాడింది.
శుద్ధి కట్టాలే
నేను వచ్చిందంటే ఇక్కడ ప్రెసిడెంట్ అయిందంటే చూసుకో ఎట్లున్నాయి వాసన, ఎంత కమ్మంగా వస్తుంది వాసన పాడుగాను.
రోడ్లు ఏ టమ్మాలకు టమ్మాలకు లైట్లు చూడు,
ఈ చూడు దోమలు, దోమలు చూడు. నేను వచ్చిన ఉంది ఎట్లనుకున్నావురా?
నీదే బలగమా దోమల బలగం
నేను రాకముందు ఏముండరా ఇళ్ళకు?
ఏం లేదు.
మిట్టపల్లి ఊరు ఎట్లుండరా?
ఈ లైట్
ఎట్లుండే
నేను వచ్చిన సుంది ఎట్లున్నది, నేను రాకముందు ఎట్లుండే? ఈ ఊళ్ళో ప్రెసిడెంట్ అయిందా నేనే.
నువ్వు వచ్చినప్పుడు ఈ లైట్ ఉన్నాయా?
ఏ లైట్లు ఎక్కడి చీకటి
మంచి కట్టింది నువ్వు వచ్చినావు.
బంగ్లాలు ఉన్నాయి, బంగ్లాలు
ఈ బంగ్లాలు ఇక్కడ గుడిసెలే.
మొత్తం గుడిసెలే చెత్తలు పోసి కట్టిరు.
నేను వచ్చిన సుందే అందరు గుడిసెలు వీకేసుకొని బంగ్లాలు చేసుకున్నారు.
అదే చెత్తలు పోసి కూడా కట్టిరు. కలమ్మా ఓ కలమ్మ
ఈ ఊళ్ళో అందరు నా చేత తిన్నోళ్ళే, అందరు నా చేత తాగినోళ్ళే.
అదే చేతనా అది చేతుల మనం
మరి ఏందనుకుంటున్నావు? నేను పుణ్యత్తురాలు పొద్దులు ఎత్తే నాకే మొక్కుతారు. ఒక్కొక్కరికి నా ఇంటికి వస్తే నేను కాగితం పెట్టుకోను, అప్పిత్తా ఎవ్వరు కానీ అయిన వాళ్ళు చూస్తా అని అవుతారు. తీసుకుంటారు, తింటారు, నా చేత తింటారు, తిన్నకడ కూకుంటారు. ఈ ఊళ్ళ దగ్గర మర్యాద లేదు. నేను వచ్చిన సుంది బాగా అయిపోయింది, ఇప్పుడు సిరివంతం అయిపోయింది, ఆగుతలేరు. సిరివంతం అట చూడు ఎట్లున్నారో. చూడు ఆసర చూడు, ఈ దోమలు చూడు.
కలి ఏర్పాటు చేస్తలేవా మమ్మల్ని?
ఎవరు అడ్డమైన నా ఏర్పాటు చేస్తున్నావంటే నర్సడు ఎనుకున్న నర్సడు నా పద్మ నాకు ఎరికే నీ పేరు కానీ నీకు అది మర్చిపోయిన వచ్చని నేను నాకు స్టార్ట్ చేస్తున్నా. నా ఇంటికి రోజు నూట తొంభై తొమ్మిది మంది వస్తారు. ఏర్పాటు చేస్తామంటే ఎవరిని ఏర్పాటు చేయాలరా? నా కొంపనే కదా, నా గుణమే కదా. చూడు ఆ పొలగాడు పిసోడు అయిపోయింది. వీడికి పది పదిహేను రోజులు ఆ లైన్ వచ్చింది. లైన్ ఆయనకు వచ్చేది లేదు, పోయేది లేదు. ఓ నేను వచ్చినప్పుడు గంగెద్దోలు ఉండే, సీ బొక్క సీకేసిన బొక్క అయిపోయింది పాప.
ఇప్పుడు బొచ్చి బుక్ అయిపోయింది. కలవాదిని కళ్ళ చూసిన పాపకార్యం ఉండవు, దోసకార్యం ఉండవు నువ్వు.
ఓసారి ఎవరివిరా వాడవేనాడు, ఎవరివిరా లంజలకు ఒక్కరి దగ్గర లంజలు లంజ కొడుక నన్ను లంజ అంటావురా?
ఏ పోసిల్లంజే
నీ నావు నరక నీ ఐదారు మొద్దులు పెట్టా, నీ కండల్లో కప్పలు లంజ కొడుక కాగబెట్టి మరగబెట్టి మసలబెట్టి
ఒక్కడు తప్పుడు పిత్తక పోసింది ఎవరుకుంటున్నావు? ఏ పిసలంజ ఎవరా?
పొంగబెట్టి
వస్తా.
మేము అరపంతి రాదు, పూపంతి రాదు, సేపంతి ముగ్గురం వచ్చినాం. పిసలంజ నీకు ఏర్పడతలేవే?
మళ్ళీ నీ కొడుకులే
అప్పుడే మా చిన్నప్పుడు అన్నప్పుడు ఇటు గుంజురా అటు గుంజురా అంటే ఇప్పుడు గుంజుతుందా? ఇప్పుడు గుంజుతావురా?
ఇన్ని రోజులు ఎక్కడ మీరు చచ్చిపోతుంది కదా, చంపు కదా.
మేము పుణ్యాత్తులం కాబట్టి మళ్ళీ తిరిగి వచ్చినాం, బతికినాం, మంచిగా మంచిగా వచ్చినాం.
చాలే.
ఎట్లా ఏం చేయాలి, ఏం చేయాలి పెద్దవా?
ఏం చేస్తావు?
మనిషి కింద కారపడి పట్టుకొని దీనికి పోతాం, తెరిపించి తెరిపించి పోతాం.
ఏడా ఏడా
కళ్ళు కళ్ళు కళ్ళల్లో
చేపోరి మనిషికి రెండు కిలోల ఇంటికి తీసుకుపోతా.
కారపొడి
గది ఆ గుంట రేపు ఐదు కిలో అయితే ఐదు కిలోలతో తీసుకురాపో తీసుకురాపో.
కొర్రాయి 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 పెడతారు నీకు. కొర్రాయి కొర్రాయి పెడతారు నీకు.
ఏం చెప్తారు ఇప్పుడు నన్ను?
నీది ఈక లేకుండా ఈక లేకుండా ఎత్తి కొరికిస్తున్నాయి.
ఏం చెప్తారు మా అంటే ఏం చెప్తారా ఏమన్నా అంటే నా పానం తీసుకొని మీ జుట్టు పీక్కోర్రా పీ ఎట్టనా వీళ్ళు దక్కనియరా అయిపోయింది.
ఏ
ఏం చెప్తారు ఏం చెప్తారా గీకిస్తారా?
మంగళయ్య వచ్చిండు, ఈక లేకుండా ఎత్తి కొరికిస్తాం.
నాదా
మంగళన్నా కాలు మీద
గీకిస్తారా? అయితే కానీ ఎవరు గీకి ఎవరు
ఇక వచ్చేసింది.
అబ్బో దీనికి గీస్తున్నా నేను, దీనికి గీస్తున్నా.
గీకేయకుండా పర్లేదు.
సపోర్ట్ రమ్మడు వాళ్ళ.
అరే ఓ మంగళంజ కొడుక చెప్తున్నాను అర్థం.
మంగళ కాతావే
నువ్వు కాదు నీ అంతటోళ్ళకి ఇంతమందిని చూసిన నేను, అర్థమవుతుందా? నాకు లైన్ దొరకక అక్కడ పడిగాపుడు కత్తురు ఒక్కొక్కళ్ళు.
ఏ చెప్పిన కానీ గీకుతా.
ఏ గీకుడే నేనే గీకడితా, నేను మాత్రం నెత్తి గీకడి నిట్ట ఉన్న ఏదైనా గీకు. నేను మాత్రం నెత్తి గీకని.
ఏ పొద్దు పోతా అని చెప్పిన గీకుడు కావాలి నాకు.
అర్థమవుతుంది. ఈ నవ్వుతున్నారు నా చేత తిన్ననాడు నా తిన్న కాడ కూకుంటున్నారు. ఒక్కళ్ళకు కాగితం పెట్టుకోలే కొడక ఇప్పటికి ఊరంతా అప్పులే.
నువ్వు చేసిన వాళ్ళకి ఇచ్చిన వాళ్ళ దగ్గర తెచ్చుకుందాం.
వీళ్ళందరూ ఇచ్చి వచ్చాను. ఏమో తీర మరి చెప్తాను నేను.
ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్కళ్ళకు లక్ష లక్ష రూపాయలు అప్పించిన
ఏ గీకుల దాతలు ముచ్చట పెట్టకు, నిన్ను మళ్ళీ ప్లాట్ చేస్తుంది.
ఏ కానీ చెప్పిన గీక్తా.
గీక్తా.
కల్వ బాగా వచ్చింది కల్తీ మంగళం
నువ్వు అసలు మంగళూరు పోయినారా?
ఒరిజినల్ ప్యూర్
మంగళూరుకు ఇష్టం
కల్తీ లేకుండా కల్తీ లేకుండా మంగళం.
నాయి బ్రాహ్మణ సంఘానికి ప్రెసిడెంట్.
ఏమన్నా ఉందా? సర్టిఫికెట్ ఉందా? సర్టిఫికెట్
ఏ మేము నైన్ బ్రాహ్మణ్స్, నైన్ బ్రాహ్మణ్స్ మేము.
అయితే అందరు గట్టి చెప్పుకుంటుర్రు. నేను అటవై తినాలి గాను అయితే కానీ కొడుక గీక్తే గీక్తే పద పాసిడెంట్ తిరుపతి పోయింది అనుకుంటే ఏం చేయాలి ఇప్పుడు తప్పదు. కానీ ఇక అందరు ఒక్కటైనాక నేనేం చేస్తా ఒక్కదాన్ని? అవు నువ్వు గీక్కుంటే గీక్కొని ఇష్టం ఉన్న కాడ గీక్కో. కానీ అయితే కొడుక మనం ఇప్పుడు పిల్లలు చూడవచ్చు ఎంతమంది చూస్తారు?
ఐదు తొమ్మిది మంది.
ఐదు తొమ్మిది మంది ఐదు మంది ఎంత అంటే కానీ మరి కూరలు పడితే ఓ మంగళారతి పెట్టినా ఐదుగురు పడతారు కదా.
అవును ఐదు ఐదు అవును
ఎందుకంటే వీళ్ళు ఎక్కడి నుంచి వెళ్ళి మనల్ని పెద్ద పెళ్ళి అవతల నుంచి తోలుకొచ్చారు పాపం.
అవును
ఎందుకంటే నర్ర సతీష్ యాదవ్ తో చెప్పిపోయాలి మా అన్న పేరు మీద అని, మల్లేష్ పేరు మీద అని. పుట్టడు కట్టపడి ఎక్కడ రెండు వందల కిలోమీటర్ అవతల నుంచి తెప్పించారు.
అవును
ఎప్పుడు పొద్దుకి ఎనిమిదిన్నర పావుదొక్క తొమ్మిది నుంచి చెరుగుకున్నారు నడుములు వంగ దోమలు పాడుగాను. పొద్దుగాల పొద్దుగాల చూసుకుంటే తెలుస్తుంది ఎక్కడెక్కడ దద్దులు వచ్చిన గిక్కుంటుంది. అయితే పొద్దు ఇక్కడ సుంది నడవంత గుంజంగా పనులన్నీ విడిచిపెట్టుకుని వచ్చి ఇక్కడ కూకున్నారు. కథ చూసిన వాళ్ళకు మంచిది కావాలి, కథ చెప్పి పిలిచిన ఆడబిడ్డలకు మంచిది కావాలి, చూసిన వాళ్ళకు మంచిది కావాలి, ఇండ్లకు తాళ వేసుకొని తలుపులు వేసుకొని ఇవాళ ఈడ కూర్చున్న వాళ్ళందరూ మంచిది కావాలి, ఇండ్ల అండదండలో అందరికి కూడా మంచిది కావాలి కొడుక.
అవును అవును
మంచిది కావాలంటే ఏ పనికైనా ఐదు ఐదుగురు ఉంటారు కాబట్టి బల్ల దిగు, బల్ల దిగి గిట్ల పోయి ఒక్క నలుగురు తోలుకొని రా.
ఎందుక
ఇట్లా లైన్ కూడా పెట్టు, ఇక అక్కడ మొదలు పెట్టు గీకుడు. మొట్టమొదటి ఏక్ దో తీన్ చార్ అలా నలుగురు గీకిన తర్వాత నాకు జుత్తు పోకూడదు.
లాంచముండ వాళ్ళే పాపం చేసిందా?
మరి నేనేం పాపం చేసిన మంగళ?
నీ తల కూడా పోదు కదా అల్ల పోదామని కోసం ఉంచుకున్నావు.
నేనా? నువ్వు ఏ త్వరలో వెళ్ళి చూసినావు అంటే కొడుక నువ్వు ఉన్నావు అప్పుడే కోసం నీ అడ్డమైన తినాలి గాను.
అవును, ఎటు నేను
వీడట నా గీక్తాడట లంచ కొడుక.
గీక్తా గీక్తా గీక్తా.
గీక్తావా? గీక్తావా? నువ్వు గీకినోని గీక్తావు. నువ్వు నా పెళ్లి మీద ఒక ఎంటకలు ఎప్పుడే గీక్తావు గీకు, లేకపోతే లంచ కొడుక చింగుల కింద కప్పుకుంటా ఉడకపోయి సావని దెబ్బకే.
ఏ నేను అట్టుకుంటున్నా అలా సీలింగ్ ఫ్యాన్ పట్టుకుపోతుంది.
ఏం చేస్తావు?
నువ్వు సీలింగ్ ఫ్యాన్ పెట్టుకుని లంచ కొడుక కరెంట్ లేదు ఫ్యాన్ తిరుగుతాదిరా.
శభాష్.
ఇక బల్ల కిందకి ఎత్తు బాగా చేస్తా.
నీ అడ్డమైన తినాలి కానీ గీక్కోరా, ఇక దిక్కో గీక్కో.
ఆ మంగళగిరి గిరి తలంత వరిగిరి మంగళగిరి గిరి తలంత వరిగిరి నీ ఎందుకని వరిగి ఏ ఎట్లా పెట్టరా బొమ్మలకి ఇక్కడ బొందల పెట్టరా మంగళగిరి గిరి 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 గిరి
ఓలా ఓ లంచ కొడుక గీక్తే నెత్తి గీకినవుగా లో లంచ కొడుక గీ బొమ్మ ఉట్టుకెలేమన్నా నీ మంగళి జుట్టు వీక లంచ కొడుక.
లాంజముడనా నీవు
పుట్టినాడు పుట్టినాయి అంటే వీటికో కటింగ్ లేదు, కత్తిరించు లేదు.
ఇవ్వరు రకరానికి ఇవ్వని ఇట్లా నువ్వు
ఆ ఎంటికలు గీకితే నెత్తి గీకిన లంచ కొడుక గీ బొమ్మ ఎంటికలు గీకపోతే ఏమరా?
నువ్వు మొత్తం లేకుండా గీకవా లేదే.
బొమ్మ ఎంటికలు గీకిన అయినా పర్వాలేదు ఏదో పోలనుకున్న లంచ కొడుక కత్తి కింద పెడుతుంది కత్తిర పడుతుంది ఈ కట్టి రూపాయలు కత్తరి తవర లంచ కొడుక మంగళ లంచ కొడుక. ఇక రెండు గుడ్లు గోటిలో కింద మీద తిరుగుతున్నాయి. ఇంకేదైనా కత్తిరించుకొని ఇంకేదైనా గీక్కొని ఉంటుంది అడ్డం
బోడగువ్వ బోడగువ్వ రైలు
ఇగో సున్నం బొట్టు వచ్చినప్ప.
గుండుకు సున్నం బొట్లు జీడిపొట్లు పెట్టారు. మెడలు చెప్పుల దాన్ని సీపుల దాన్ని లేసిరు. వెనకిన తేపలు ముంగటి తేపలు కట్టి ఎర్రగడ్డ నెక్కించి ఊరు చుట్టూ తిప్పి ఆ నడువులే మూడు బజార్ అక్కడ మాట పక్క దొరి బొండిగల మందం బొంద పెట్టింది లంజముడు.
అవును,
బొండిగల మందం పెట్టిన బొడగువ్వ తలకాయ మీద ఉంది. ఎందుకంటావా అందరు పోషమ్మ కొడతారు కొబ్బరికి.
ఎందుకు
అయితే కానీ ఎందుకురా మరి బొట్టు పెడితే మీదకి గుండు లెక్క పెడితే ఏమైనా పోషమ్మ కూడా కొబ్బరికాయలు
ఇగో ఇంత పీసు పెట్టవా?
మూతిగా మూతిగా.
కొట్టి గుండు అనుకుంటున్నారు ఏంద్రా?
జుట్టుకి ఇంత పీసు పెట్టు.
వాళ్ళు అంత కొడుకు మూతికి తప్పించి ఎందుకురా? ఈ మూతికి తప్పించి ఎందుకురా? ఈడు రాత గుచ్చుకపోయినట్టుంది.
ఏయ్ అది ఎందుకంటే ఊళ్ళో ఊరన్న కాడ అంగడి పని ఉంటుంది. అది చిన్న చిన్న పొరగాళ్ళ బల్లె తోలుతారు.
అవును
ఆ పొరగాళ్ళు ఏడ్చిన కొద్ది దాయం ఏం చేస్తుంది? ఇంత సత్తిపిండి పెడుతుంది, బాలామృతం పెడుతుంది, కురుకురులు ఇస్తుంది, అదొకటి అదొకటి లడ్డు పెడుతుంది, గుడ్డు పెడుతుంది.
అవును,
పొరాళ్ళకు రోజు ఒకటి గుడ్డు పెట్టదా? అయ్యమ్మ ఉడికేసి పెడుతుంది.
ఉడకబెట్టి పెడుతుంది.
అవన్నీ తిన్నాక లాత పేగులే కలుపుకోవా?
అవు
పోరగాళ్ళకు దొడ్డికెడితే ఎంతమందికి కడుగుతుంది పాపం అది.
అవును,
వాళ్ళు వచ్చి దీనికి రుద్దిపోతారు.
దీని మూలి
పెద్దవ్వా కాదమ్మా మరి గంట మంది నాకు మూతికి చూస్తే ఎట్లా పని అవుతుంది? ఈ మోరాసరికి అప్పటికి కక్కత్తుంది నాకు. ఊరు మీద పోరగాళ్ళు అంటే ఊరు బర్ర సత్రం అన్నా ఒక్కరు కుట్టే పోరడు ఒక్క రకంగా పోతాడా? ఒకడే గొచ్చెలు గొచ్చెలు మాకెరిగినట్టు ఆడో కొద్ది ఆడో కొద్ది పెడతాడు. ఒకడే పప్పు సారు జాడించుకొచ్చినట్టు, ఒకడే పర్రు. ఎవరు అవసరాన్ని నేను చూసుకుంటుండాలి పెద్దవా. ఒక్కసారి ప్రాణం తీరుగన్నా నీ చిత్రం పెట్టకుర్రా.
నెత్తి మీద గండదీపం ముట్టి దీపం ఎట్లెట్లా వెలిగితే అట్టట్ల మెదడు ఉడికిపోయి మాట పక్కల ప్రాణం విడిచింది పాపకారి కలవాతి.
ఈ పెండల మనం
పాపం మండిపోయింది, పుణ్యం తీగవారింది, నీ నన్ను ఎట్ల పేనైపోయిన సందమైంది. మరి కానాడు కొడుకుల మీద పడ్డాడు కన్న తండ్రి ఎటువంటి బిడ్డ మీద పడ్డాడు కలకల కలకల కన్నీరు తీసిండు. మరి ఆనాడు ఇద్దరు కొడుకుల కళ్యాణం అయింది. నా బిడ్డ కళ్యాణం కానీ చిత్రశీల మహారాజుకున్న ఆడవిల్ల సేబంతి బాలకు బ్రాహ్మణుల విలిపించి బలాలు నుంచి ఆకాశం అంత అరుగులేసి భూదేవుని దగ్గర గద్దెలేసి నెమిలి ఇక్కడ పందిరులేసి ఆ బిడ్డ ఆ చేబంతికి అల్లుడు చిత్రశీల మహారాజు శుభదేవి కళ్యాణం చేసిర్రు. లగ్గం నాగలి తిరువెల్లి మరివెల్లి వెళ్ళిపోయింది. బిడ్డను అల్లుని ఆ ఏనాడు చిత్రశీల పట్టణం సాగనంపినరు. చిత్రశీల పట్టణాన్ని పరిపాలన ఎత్తులు చిత్రశీల మహారాజు వాడివిల్ల సేవంతి ఎక్కడ ఇదే చంద్రశీల పట్టణంలో ఇద్దరు అన్నదమ్ములు వరబంతి మహారాజు భూబంతి మహారాజు రాజ్య పట్టాభిషేకం చేసిన వాళ్ళే. మరి అటువంటి ఆయన రాజ్యం ఏలుకుంటూ దేశం ఏలుకుంటే పిల్లగాళ్ళు దానాక ధర్మాలు చేస్తున్నారు. మా పిల్లగాళ్ళు రాజ్యం ఏలుతుంటే మరి అచ్చగళ్ళు బుచ్చగళ్ళు అంటలు ఆ యొక్క రాజ్యంలో బలగపడతలేరు. పచ్చ పచ్చని పొలాలు పసందైన పంటలు వండుతున్నాయి. నెలకు మూడు కుంభ వర్షాలు కురుస్తున్నాయి, నేస్తమైన పంటలు వండుతున్నాయి. మరి ఇవాళ ఈ రోజు లోపల ఇటువంటి మిట్టపల్లి గ్రామం లోపల మరి గడ్డ మీది మల్ల మల్లేశం గారి పేరు మీద అరబంతి పూబంతి సేబంతి కథ వీడికి సమాప్తము.
మల్లేశం భార్య చెప్పించినోళ్లకు నూరేళ్ళ ఐసు, కథ అయిపోయేదాకా విన్నోళ్లకు మీ అందరికి నూరేళ్ళ ఐసు, మాకు పైసలేక వేనోళ్లకు వెయ్యి ఏళ్ళ హౌసు.
అదే హౌసే గంతగానం ఉన్న ఒకటి పీకిన ఒకటి.
అది మొండి హౌస్, పెద్దగా అది మొండి హౌస్.